శివాజీ తానాజీ అడవి దారిలో వెళ్తున్నారు. అకస్మాత్తుగా వాళ్లపై మొఘలాయి సైన్యం దాడి చేసింది. కొంచెం దగ్గరలోనే సింహగఢ్ కోట. అక్కడకు వెళ్ళగలిగితే ఫిరంగులతో సైన్యాన్ని పేల్చిపారేయొచ్చు. అందుకే తానాజీ ఒంటరిగా సైన్యాన్ని ఎదుర్కొంటూ శివాజీని కోటలోకి పంపించాడు. ఇక్కడ తానాజీ ఒకటి రెండు మూడు అని లెక్క పెడుతూ శత్రువుల్ని వరుస పెట్టి నరికేసి తాను చనిపోతాడు. అప్పుడు శివాజీ వచ్చి గడ్ మెలగయా మగర్ సింహ్ చలాగయా అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇదో మరాఠీ సినిమా చూసి థ్రిల్ అయిపోయాడు విజయేంద్ర ప్రసాద్. తానాజీ పాత్ర ఆయన్ను చాలా కాలం వెంటాడుతూనే ఉంది. తానాజీ లాంటి వీరుడు మళ్లీ పుడితే విజయేంద్ర ప్రసాద్ మైండ్ లో కథ పుట్టుకొచ్చేస్తుంది. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా సాగర్ దర్శకత్వంలో జగదేక వీరుడు సినిమా. దీనికి విజయేంద్ర ప్రసాద్ కథ ఇవ్వాలి. కొడుకు రాజమౌళి స్టోరీ అసిస్టెంట్. ఈ కథ చేస్తుంటే అనుక్షణం తానాజీ గుర్తొస్తున్నాడు. ఓ రాజమాత, ఆమెను అనుక్షణం కంటికి రెపలా కాపాడే ఓ బాడీ గార్డ్. రాజమాతపై ఓ వంద మంది యోధులు అటాక్ చేస్తే ఎదురొడ్డి పోరాడి అసువులు బాసాడు బాడీగార్డ్. మళ్లీ నాలుగు వందల ఏళ్ల తర్వాత పుట్టాడు. ఆ రాజమాత కూడా మళ్లీ పుట్టింది. మేధా పాట్కర్ లాంటి సోషల్ వర్కర్లా ఎదిగిన ఆమె ముఖ్యమంత్రి కావడం కోసం బాడీగార్డ్ ఎంతో పోరాడి ఆమె లక్ష్యాన్ని నెరవేరుస్తాడు. క్లుప్తంగా ఇది కథ. దర్శక నిర్మాతలకు నచ్చలేదు. దీంతో ఇంకో రైటర్ ఎంటర్ అయిపోయాడు. ఇక్కడ రాజమౌళిని మాత్రం ఈ కథ హంట్ చేస్తూనే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ కట్ చేస్తే చిరంజీవి ఇల్లు. అక్కడి నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం కనిపిస్తోంది. చిరంజీవి, అల్లు అరవింద్, రామ్ చరణ్, రాజమౌళి నలుగురే కూర్చుని ఉన్నారు. ఇదిగో రాజమౌళి, నా కొడుకుని అరవింద్ మేనల్లుణ్ణి నీ చేతిలో పెడుతున్నాను అన్నారు. రాజమౌళేమో చరణ్ ని ఇంటర్వ్యూ మాదిరిగా చేస్తున్నాడు. నీకు ఏం వచ్చు, ఏం చేయగలవు అని అడుగుతూనే ఉన్నాడు. కొద్దిసేపు అయ్యాక sorry sir, Charan launching project చేయలేను. మీ అబ్బాయి ఫస్ట్ సినిమా అంటే ఎక్స్పెక్టేషన్స్ హై లెవెల్లో ఉంటాయి. నేను ఎంతవరకు నెరవేర్చగలనో చెప్పలేను, కాబట్టి నేను చేయలేను అనేశాడు. మరేం చేద్దాం అంటే సెకండ్ మూవీ అయితే ఓకే అని చెప్పేశాడు రాజమౌళి. కట్ చేస్తే రామ్ చరణ్ ఫస్ట్ సినిమా చిరుత పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో తయారైంది. Hundred days film, mega fans full ఖుష్. ఇప్పుడు చరణ్ సెకండ్ ఫిలిం రాజమౌళి చేతిలో ఉంది. సేమ్ టు సేమ్ మళ్లీ చిరంజీవి ఇల్లు, same four members. Rajamouli concept చెబుతున్నాడు. వంద మంది యోధుల్ని ఓ మగవీరుడు ఎంత వీరోచితంగా తెగ నరుగుతున్నాడో కళ్లకు కట్టినట్టుగా చెబుతున్నాడు. చిరంజీవి అదిరిపోయాడు. ఈ సినిమాకు ప్రొడ్యూసర్ అల్లు అరవింద్. ఆయన రాజమౌళితో ఒకటే మాట చెప్పాడు. చిరంజీవి నాకెన్నో హిట్స్ ఇచ్చారు, నేను ఆయనకు అద్భుతమైన కానుక ఇవ్వాలి. అలాగే నా మేనల్లుడు హిస్టరీలో నిలిచిపోవాలి. ఎంత ఖర్చైనా పర్లేదు, నీ ఇష్టం అనేశాడు. రాజమౌళికి ఫుల్ ఫ్రీడమ్ గ్రాంటెడ్. ఇక ఈసారి రాజమౌళి ఇల్లు. రాజమౌళి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చున్నారు. పదిహేనేళ్ల క్రితం కథ ఇది, నీకింకా గుర్తుందా అని ఆసక్తిగా అడిగారు విజయేంద్ర ప్రసాద్. అవును నానా, ఎప్పటికైనా ఆ బాడీ గార్డ్ కథతో నేను సినిమా చేద్దామని కాచుకుని కూర్చున్నా, ఇప్పుడు టైం కుదిరింది. చరణ్ హార్స్ రైడింగ్ స్పెషలిస్ట్ అట.
తనకు ఇలాంటి కథే కరెక్ట్ అని చెప్పాడు రాజమౌళి. చిరంజీవి ఘరానా మొగుడులోని బంగారు కోడిపెట్ట సాంగ్ ని ఇందులో రీమిక్స్ చేద్దాం. ఇది కీరవాణి గారి భార్య శ్రీవల్లి ఐడియా. ఆ ఫ్యామిలీస్ కి వల్లి మాటే వేదం. వదన గారి ఐడియాకు రాజమౌళి గ్రీన్ సిగ్నల్. కథ రెడీ అవుతోంది. కొంత జానపదం, కొంత సాంఘికం, పునర్జన్మల నేపథ్యం. రాజమాత కాస్త రాజకుమారిగా మారిపోయింది. చరణ్ ఇమేజ్ కి బాడీ లాంగ్వేజ్ కి తగ్గట్టుగా కథలో మలుపులు. ఓపెనింగ్ సీన్ నుంచే అటెన్షన్ డ్రా అవ్వాలి. రాజమౌళి తన రైటర్స్ టీమ్ తో కూర్చొని వర్క్ చేస్తూనే ఉన్నాడు. ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ తీసిన టీవీ సీరియల్స్ అన్ని వాచ్ చేస్తున్నాడు రాజమౌళి. హిచ్కాక్ టేకింగ్ స్టైల్ చాలా డిఫరెంట్. కాన్సెప్ట్ ఏంటో ఫస్ట్ సీన్ లోనే చెప్పేస్తాడు. ఆ తర్వాత ఆసక్తికరంగా చిక్కుముళ్లు వేస్తూ విప్పుతూ ఉంటాడు. ఈ నేరేటివ్ స్టైల్ రాజమౌళికి విపరీతంగా నచ్చేస్తుంది. నేను కూడా ఇదే ఫాలో అయితే అంతే. ఓపెనింగ్ సీన్ విషయంలోనే క్లారిటీ వచ్చేసింది. హీరో హీరోయిన్లు ఫస్ట్ సీన్ లోనే పర్వతాలపై నుంచి పడిపోతారు. ఆ తర్వాతే అసలు కథ మొదలవుతుంది. ఫైనల్ గా మగధీర స్టోరీ రెడీ. రాజకుమారి మిత్రవింద అదిరిపోయే అందం, అలాంటి హీరోయినే కావాలి. రాజమౌళి కళ్ళు చాలానే వెతుకుతున్నాయి. తమన్నాని కూడా సెలెక్ట్ చేశారు, కానీ కనెక్ట్ కాలేదు. ఆయన వ్యూ ఫైండర్ లో కాజల్ అగర్వాల్ మెరిసింది. యమదొంగలో ఫస్ట్ కాజల్ నే అడిగారు, డేట్లు కుదరలేదు. ఇప్పుడు ఈమె రెడీ. షేర్ ఖాన్ పాత్రకు స్క్రిప్ట్ దశలోనే శ్రీహరి పేరు లాక్ చేసేశాడు రాజమౌళి. విలన్ పాత్రకు మాత్రం కొత్త వారినే వెతుకుతున్నాడు. దేవ్ గిల్ కృష్ణార్జున సినిమాలో యాక్ట్ చేశాడు. పేరు పెద్దగా లేదు, కానీ ఈ క్యారెక్టర్ కి బానే ఉంటాడనిపించింది. కానీ అతనికి హార్స్ అంటే దడ, వణుకు. మరి రాజమౌళి ఛాన్స్ ఇస్తే వదులుకుంటారా? దేవ్ గిల్ కి ఆ ఛాన్స్ విలువ బాగా తెలుసు, అందుకే వదులుకోకూడదు. రాత్రి మవాళ్ళు హార్స్ రైడింగ్ చేసి ప్రాక్టీస్ చేశాడు. రాజమౌళి ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నీ ఒకెత్తు, ఇదొకెత్తు. ఇక్కడ అన్కాంప్రమైజింగ్ టీం కావాలి. గ్రాఫిక్స్ అదిరిపోవాలంటే విఎఫ్ఎక్స్ టీం బ్రహ్మాండంగా కుదరాలి. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, రాజమౌళి తలుచుకుంటే టీంకు కొదవా. Cameraman Senthil, art director Ravinder Reddy, fight master Peter Hein, V F X head Kamal Kannan, styling Rama Rajamouli. వీళ్ళందరికీ పెద్ద దిక్కు music director Keeravani. Work start. Shooting లో చాలా భాగం ఆర్ఎఫ్సి లోనే జరిగింది. కొన్ని రియల్ లొకేషన్స్, కొంత గ్రాఫిక్స్. ఇప్పుడు ఉదయగఢ్ కోట కట్టాలి. ఇరాన్ నుంచి ఓ ఎక్స్పర్ట్ వచ్చాడు. గద్ద షేప్ లో డిజైన్ ఇచ్చాడు. కానీ అందులో కొద్ది భాగమే సెట్ వేయడానికి త్రీ మంత్స్ పట్టింది. మొత్తం కోట సెట్ వేయాలంటే ఆరు నెలల పైన పడుతుంది. అంత టైం వేస్ట్. గ్రాఫిక్స్ వాళ్లకు అప్పగిస్తే వాళ్లే చూసుకుంటారు. ఇక పీటర్ హెయిన్ ఫుల్ డేట్స్ తీసుకున్నాడు రాజమౌళి. ఫైట్లు అలా ఇలా ఉండకూడదు, కళ్ళు చెదిరిపోవాలి. ముఖ్యంగా వంద మంది యోధులతో ఫైటింగ్ సీక్వెన్స్. దీనికైతే షూటింగ్ కు ముందే బోలెడంత గ్రౌండ్ వర్క్, ప్రాక్టీస్ సెషన్స్ కూడా జరిగాయి. ఈ సినిమాలో బోలెడన్ని రిస్కీ షాట్స్ ఉన్నాయి. పీటర్ హెయిన్ ఎక్కడా తగ్గడం లేదు. బైక్ ని గాల్లోకి లేపే సీన్ తీస్తూ ఉన్నారు. చరణకు చేసి చూపిస్తూ ఉన్నాడు Peter Hein. First take okay, కానీ చిన్న చేంజ్. ఈసారి సెకండ్ టేక్ చేసి చూపిస్తానన్నాడు పీటర్ హెయిన్. బైక్ తో గాల్లోకి లేచాడు. ఎనభై నుంచి తొంభై అడుగుల ఎత్తు. ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగింది, అంతే. పై నుంచి ఫోర్స్ గా ఢామ్ అని కింద పడ్డాడు.
ఎన్నో ఎముకలు విరిగిపోయాయి. అసలు బతికే ఛాన్స్ కూడా లేదు. కిమ్స్ లో చేర్చారు. ప్రాణ భయమే లేదు, కానీ ఫోర్ మంత్స్ బెడ్ రెస్ట్ అన్నారు. కాలు దించినా కష్టమన్నారు డాక్టర్లు. కానీ పీటర్ హెయిన్ మొండోడు, నెలకే తిరిగి వచ్చేశాడు. ఎక్కడ నుంచి అయితే పడ్డాడో మళ్లీ అక్కడే ఎక్కి కూర్చున్నాడు. అదే బైక్ షాట్ మళ్లీ తీశారు. ఇక కాలభైరవ పాత్ర కోసం చరణ్ ఫుల్ ప్రిపేర్డ్ గా ఉన్నాడు. బాడీ పెంచాడు, లుక్ లో రాజసం తీసుకొచ్చేశాడు. నిజంగా యోధాని యోధుడి లాగానే తయారయ్యాడు. రాజమౌళి చెప్పింది తూచా తప్పకుండా చేస్తున్నాడు రామ్ చరణ్. మగధీరను అతను ఫుల్ గా ఓన్ చేసేసుకున్నాడు. రాజస్థాన్ ఎడారిలోని లొకేషన్స్ కోసం వెళ్ళినప్పుడు తగిలింది బాదల్. సింహం లాంటి గుర్రం కన్ను మూసి తెరిచేలోపు ఆమడ దూరం పరిగెడుతోంది. కానీ జగమొండి అస్సలు మాట వినదు. చరణ్ ఆ గుర్రానికి ఫ్యాన్ అయిపోయాడు. ఈ గుర్రం నాకు కావాలి అన్నాడు. దాంతోనే షూటింగ్. వాటర్ ఫాల్స్ నుంచి జంప్ చేసే షాట్ లో కొంచెం వైల్డ్ గా రియాక్ట్ అయింది. చరణ్ లిగ్మెంట్ కు గాయమైంది. రెండు నెలల బెడ్ రెస్ట్. రాజమౌళి ఈలోపు ఓ తపస్సుల మిగతా పనులన్నీ చూసేస్తున్నాడు. సినిమా బిగినింగ్ లో హీరో హీరోయిన్ల పర్వతాల నుంచి పడిపోయే సీన్ కోసం అయితే చాలా వర్క్ చేశాడు. షాట్ బై షాట్ రాసుకొని రీ రికార్డింగ్ తో సహా స్టోరీ బోర్డ్ చేసి గ్రాఫిక్స్ వాళ్లకు ఇచ్చాడు. షూటింగే ఓ యజ్ఞం అనుకుంటే పోస్ట్ ప్రొడక్షన్ అంతకు మించిపోయింది. విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్ కు సంబంధించి బోలెడంత మంది ఫ్రీలాన్సర్స్ పనిచేస్తున్నారు. అందరికీ పీస్ వర్కులు. మళ్ళీ వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయడం. ఇదంతా ఒక చోట జరగట్లేదు, రకరకాల ప్లేసుల్లో జరుగుతుంది. రకరకాల మనుషులతో చేయించుకోవాల్సి వస్తుంది. చివరి క్షణం వరకు మంచి ఫలితం కోసం పోరాడుతూనే ఉన్నాడు రాజమౌళి. రిలీజ్ కు రెండు రోజుల ముందు కూడా కొన్ని షాట్స్ నచ్చక బెటర్ చేయించుకున్నాడు. ఇక రిలీజ్ కు ముందు రోజు రాత్రే హైదరాబాద్ బంజారా హిల్స్ సినిమాక్స్ లో ప్రివ్యూ వేశారు. Pin drop silence. తుఫాను ముందు వచ్చే ప్రశాంతత అంటే ఇదేనేమో. ఆ తర్వాత ఆ తుఫాన్ ఆగలేదు. రికార్డులన్నీ చల్లా చెదరైపోయాయి. వంద రోజుల వరకు హౌస్ఫుల్సే. రెండు వందల ఇరవై మూడు థియేటర్స్ లో హండ్రెడ్ డేస్ కోట్లకు కోట్లు వసూళ్లు. నిజమే, అద్భుతాలు కొన్నిసార్లే జరుగుతాయి. ఇక రామ్ చరణ్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా ఈ సినిమా నిలిచిపోయింది. చిరంజీవి ఇచ్చిన హిట్లకు అల్లు అరవింద్ తిరిగిచ్చేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.